ఫ్రెండ్స్, భరణి గారి విషయంలో జరిగిన చాలా పెద్ద ట్విస్ట్ ఇప్పుడు మనం చెప్పుకోవాలి ఖచ్చితంగా. అయితే పాపం భరణి గారికి అదృష్టం అనాలా, దురదృష్టం అనాలా, లేకపోతే శ్రీజకి అది అదృష్టంగా మారింది అనాలా తెలియట్లేదు. కానీ మొత్తానికైతే మాత్రం ఒక సంఘటన చోటు చేసుకుంది. ఇదంతా నాకైతే ఈ మొత్తం విన్న తర్వాత, అంటే నాకు తెలిసిన విషయం మీకు చెప్తున్నప్పుడు నాకైతే బిగ్ బాస్ చాలా పెద్ద తప్పని అనిపించింది. అది ఏంటనేది కూడా నేను మీకు చెప్తాను. ప్లీజ్ దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి. మీరు చివరి వరకు చూసినట్టయితే అసలు ఏది ఎక్కడ ఏ రకంగా మారిపోయినాయి సిచ్యువేషన్స్ అనేది కూడా మనం మాట్లాడుకుందాము. ఫస్ట్ బేసిక్ పాయింట్ ఏంటంటే శ్రీజ అండ్ భరణి ఇద్దరు కూడా బిగ్ బాస్ హౌస్ లోకి రీఎంట్రీ ఇచ్చేశారు. సో ఇంకెవరూ లేరు. సో వీళ్ళిద్దరే రీఎంట్రీ ఇవ్వడం అనేది జరిగింది. రీఎంట్రీ అంటే వాళ్ళు బిగ్ బాస్ హౌస్ లోకి అడుగు పెట్టారు, కానీ పర్మనెంట్ గా ఎవరు ఉండాలి అనే విషయం మీద మాత్రం క్లారిటీ లేదు. అయితే దానికి సంబంధించి బిగ్ బాస్ ఏం చేశాడంటే ఒక టాస్క్ అయితే పెట్టడం జరిగింది. ఓకే, ఆ టాస్క్ ఎంత పెద్ద టాస్క్ అంటే అసలు ఆల్మోస్ట్ ఫిజికల్ టాస్క్ లో ఈ టాస్క్ మించిన టాస్క్ లేదు ఇప్పటి వరకు సీజన్స్ లో. అంత దారుణమైన భయంకరమైన ఫిజికల్ టాస్క్ అనమాట. అయితే దానికి ఎవరెవరు ఆడారు అంటే భరణి వర్సెస్ శ్రీజ. అంటే వీళ్ళిద్దరిలో ఒకళ్ళనే బిగ్ బాస్ లోపలికి పంపించాలని ఫిక్స్ అయ్యి, మీరు శ్రీజకి ఎవరు సపోర్ట్ చేస్తారు, భరణికి ఎవరు సపోర్ట్ చేస్తారని అడిగితే ఇక్కడ ఏమైందంటే భరణికేమో ఇమాన్యుల్ అండ్ నిఖిల్ ఇద్దరు కూడా సపోర్ట్ లోకి వచ్చారు. ఓకే, శ్రీజకి వచ్చేసరికి గౌరవ్ అండ్ డెమాన్ పవన్ ఇద్దరు కూడా సపోర్ట్ చేశారు. టాస్క్ ఏదైనా కావచ్చు, ఫిజికల్ అయితే మాత్రం ఎలా అంటే కండలు తిరిగిన వీరుడు కూడా కింద పడిపోయేంత టాస్క్ అనమాట. అలా అంత దారుణంగా ఉంది టాస్క్. అయితే ఇంకా శ్రీజ తరఫున ఆడిన డెమాన్, గౌరవ్ ఇద్దరు కూడా ఫిజికల్ టాస్క్ లో నెంబర్ 1. మీకు ఐడియా ఉండే ఉంటుంది. డెమాన్ ఇప్పటి వరకు డెమాన్ ని ఫిజికల్ టాస్క్ లో ఓడించిన వాళ్ళు చాలా తక్కువ మంది. అట్ the same time రెండోది గౌరవ్ గురించి మనం చెప్పక్కర్లా. యాక్చువల్లీ చాలా సందర్భాల్లో అనుకున్నారు కూడా జనాలు, బిగ్ బాస్ హౌస్ లో ఉన్న వాళ్ళు కానీ బయట కానీ, గౌరవ్కిను డెమాన్ కి ఫిజికల్ టాస్క్ పెడితే ఎవరు గెలుస్తారా చూడాలని ఉంది అని అనుకున్నారు. వాళ్ళిద్దరూ శ్రీజ తరఫున వచ్చేసారు. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి డిమాన్ పవన్ వచ్చేసరికి భరణి గారి తరఫున ఉన్నారనమాట. అయితే ఈ ఫిజికల్ టాస్క్ ఎంత హోరాహోరీగా జరిగింది అంటే ఆఖరికి ఇమాన్యుయల్కి డిహైడ్రేషన్ వచ్చేసి పక్కకి వెళ్ళిపోయాడు అనమాట. అంటే అలసిపోయాడు ఇంకా ఆడి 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 ఇంకా అంత స్ట్రాంగ్ పర్సన్సే ఫిజికల్ టాస్క్ లో ఓడిపోయారు. అయితే ఆ తర్వాత ఏమైందంటే భరణి గారికి చాలా తీవ్రమైన గాయాలయ్యాయి. ఆయనకి ఇమ్మీడియట్ గా అక్కడ అంటే స్విమ్మింగ్ పూల్లో పడిపోవడంతో, ఒక యాంగిల్లో ఆయన పడిపోవడంతో ఆయనకి ఫ్రాక్చర్ అయ్యి ఆయన అక్కడికక్కడే ఎమర్జెన్సీగా హాస్పిటల్కి వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడింది అనమాట. అంటే వాళ్ళు గేమ్ ఆడుతున్నారు, గేమ్లో గెలిచే అవకాశాలు అటు ఇటు ఈక్వల్గా ఉన్నాయి. అలా జరుగుతున్న సమయంలో భరణి గారికి చాలా తీవ్రమైన గాయమైంది. అయితే మీరు అనుకోవచ్చు ఏ కట్టప్ప అయితే వెనకాల నుంచి పొడిచి ఎలిమినేట్ చేశాడో మరి అదే ఇమాన్యుయల్ భరణి గారికి ఎందుకు సపోర్ట్ చేశారంటే, మీరు ఒకసారి ప్రోమోని చూడండి, మీకు అర్థమైపోతుంది. భరణి గారు రాగానే ఒక మాట అన్నారు, కట్టప్ప అమరేంద్ర బాహుబలిని వచ్చాను అని చెప్పేసి అంటాడనమాట. అంటే బయట జరుగుతున్న విషయాల్ని ఎంతో కొంత వాళ్ళు ఇండైరెక్ట్ గాను డైరెక్ట్ గాను లీక్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళ ఎలిమినేషన్ వల్ల కానీ లేకపోతే బయటికి వెళ్ళి వాళ్ళు, సో దేనివల్ల అయితేనేం కానీ లీక్స్ అయితే జరగడం అయింది. అయితే ఇమాన్యుయల్కి అర్థమైపోయింది అనమాట, ఓహో బయట నేను నెగిటివ్గా వెళ్ళాను, భరణి గారిని తీసేశాను అని చెప్పేసి అనుకుంటాడు. అట్ the same point చాలా అంటే దగ్గరికి తీసుకుంటూనే నేను అమరేంద్ర బాహుబలిని నువ్వు కట్టప్పవయ్యావు బయట, అది గుర్తుపెట్టుకో, అందులోనూ లాస్ట్ సాటర్డే సేఫ్ గేమ్ ఆడద్దు అని చెప్పేసి అనటం కానీ, తనూజ గురించి కానీ, ఇలా రకరకాల అంశాల నడుమ భరణి గారికి సపోర్ట్ చేయాలని చెప్పేసి ఇమ్ము అనుకున్నాడు. ఇమ్ము సపోర్ట్ కూడా చేశాడు, అంతే సివియర్ గా చేశాడు. అలాగే శ్రీజకి కూడా ఇద్దరు డెమోన్ అండ్ గౌరవ్ ఇద్దరు అసలు వాళ్ళిద్దరే అలసిపోయి ప్రాణం పెట్టి ఆడారనమాట. బట్ ఏమైంది అంటే శ్రీజ మాత్రమే బిగ్ బాస్ హౌస్ లోకి ఎంట్రీ ఇచ్చింది. భరణి గారి ఎంట్రీ అనేది దాదాపుగా లేనట్టే. ఎందుకని అంటే ఆయనకి ఫ్రాక్చర్ అయ్యింది అని ఒక టాక్ వినిపిస్తుంది. అదైతే పాపం నిజం అవ్వకూడదండి. ఆయన బిగ్ బాస్ హౌస్ లోకి వచ్చినా రాకపోయినా ఆయన అయితే పాపం సేఫ్ గానే ఉండాలి. ఏదో చిన్న మైనర్ స్ప్రెయిన్ లాంటివి జరగాలి కానీ ఫ్రాక్చర్ అనేది జరగకూడదు అనేది నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకనంటే ఇక్కడ బిగ్ బాస్ చాలా తప్పు అనిపించింది నాకైతే. ఎందుకని అంత ఫిజికల్ టాస్క్ ఎందుకు పెట్టాలి? అక్కడ వచ్చిన వాళ్ళ అమ్మాయి కూడా ఉంది కదా, మామూలుగా ఏదైనా ఓటింగో లేకపోతే వేరే ఏదైనా సింపుల్ టాస్క్ పెట్టచ్చు కదా. ఫ్రాంక్లీ చెప్పనా, ఓటింగ్ పెట్టినట్టయితే అక్కడ అందరి నిజ స్వరూపాలు బయటపడతాయి. అంటే ఓటింగ్ పెట్టి భరణి గారికి శ్రీజాకి ఆ ఓటింగ్ చూపించి మీకు ఫేవరబుల్ వీళ్ళు, మీకు అన్ఫేవరబుల్ వీళ్ళు అంటే ఆ మజా ఇంకా ఎక్కువ వస్తుంది. ఫిజికల్ టాస్క్ ఆడితేనే బిగ్ బాస్ లో టీఆర్పీ పెరుగుతుందని లేకపోతే జనాలకు నచ్చుతుంది అనుకోవడం అవివేకం. ఓకే, అయితే అలా పెట్టకుండా ఫిజికల్ టాస్క్ ఎందుకు పెట్టాలి? అక్కడేమో ఈయనేమో 55+ ఆయన ఫోన్ 55 ఇయర్స్ వేసుకోండి, శ్రీజ అమ్మాయి. సో వీళ్ళిద్దరికి సపోర్టర్స్ అంటే అది కూడా పెద్ద టాస్క్. నయన్ అక్కడ పంపిస్తే ఇద్దరిని పంపించాలి, లేదంటే లేదు. అంతేగాని ఈ రకంగా ఇంత దారుణమైన టాస్క్లు పెట్టడం కరెక్ట్ కాదు ఫ్రెండ్స్. అసలు వీళ్ళిద్దరికనే కాదు, బయట మామూలు టాస్క్స్ లో కూడా సివియర్ ఫిజికల్ టాస్క్స్ అనేవి పెట్టకూడదు. ఫిజికల్ టాస్క్ పెడితే చాలా మంచి మంచి టాస్క్స్ ఉంటాయి. అంతెందుకు నిఖిల్కి గౌరవ్కి మధ్య ఒక టాస్క్ జరిగింది, బరువులు మోసే టాస్క్. అది వాళ్ళు నచ్చితే చేస్తారు, లేకపోతే తీసేస్తారు. అలా ఉండాలి. కానీ ఫిజికల్ టాస్క్ అంటే ఏదో రిస్లింగ్ లాగా అంటే కుస్తీ పోటీలంతా చాలా సివియర్ గా జరిగిందంట. ఇది కరెక్ట్ కాదు ఫ్రెండ్స్. అలా జరగడం వల్ల ఏమవుతుందంటే అక్కడ హెల్త్ దెబ్బతింటుంది. బిగ్ బాస్ అనేది 2 months 3 months ఉండే ఒక ప్రక్రియ, దానివల్ల వాళ్ళకి లైఫ్ లాంగ్ ఎఫెక్ట్ అనేది చాలా ఎక్కువ పడుతుంది. అందుకని నేనేమంటున్నానంటే సో నేనేమంటున్నానంటే భరణి గారికి పాపం ఫ్రాక్చర్ అయితే అయిందని గట్టిగా వినిపిస్తుంది రూమర్. కానీ ఆయన అయితే మాత్రం బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇవ్వలేదు. శ్రీజ కన్ఫర్మ్ ఎంట్రీ ఇచ్చేసింది. సో శ్రీజ కన్ఫర్మ్ ఎంట్రీ. నా ఉద్దేశం అదే చెప్పాను కదా, ఇప్పుడు ఆల్రెడీ ఆయిషాది మిడ్ వీక్ ఎలిమినేషన్, తన ఎలిమినేషన్ అనేది ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. తనకి హెల్త్ ప్రాబ్లం వచ్చింది కాబట్టి ఎలిమినేట్ అయిపోయింది. సో ఆయేషా గారి ప్లేస్లో భరణి గారిని తీసుకెళ్తే చాలా బాగుండేది. మళ్ళీ వీళ్ళిద్దరి మధ్య టాస్క్లు పెట్టడం ఎందుకు? అంతగా మీరు టాస్క్ పెట్టి ఎవరు సపోర్ట్ చేయాలి ఏంటి అని అనుకుంటే అప్పుడు ఓటింగ్ పెట్టాలి, లేదంటే ఓపెన్గా డిస్కషన్ పెడితే బాగుంటుంది. ఇప్పుడు శ్రీజ ఎలా అయినా సరే అక్కడ ఓటింగ్ ద్వారా బయటికి వెళ్ళలేదు. సో ఆ అమ్మాయి రీఎంట్రీ అనేది ఖచ్చితంగా బిగ్ బాస్ చేయాలి. సో భరణి గారు రీఎంట్రీ ఎందుకు చేయాలి అంటే బయట ఆడియన్స్కి శ్రీజ తర్వాత ఎవరికి ఎక్కువ బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళాలంటే అందరూ భరణి గారి పేరే చెప్తున్నారు ఖచ్చితంగా. ఎందుకంటే హరిత హరీష్ గారు అసలు నామినేషన్స్కి రాలా, ఆయనకి ఇంట్రెస్ట్ లేదని చెప్పేసి. నెక్స్ట్ వచ్చేసరికి భరణి గారికి కూడా ఇమ్ము బ్యాక్ స్టాప్ చేయడం వల్ల అన్ఫేర్ ఎలిమినేషన్ అని చెప్పేసి కొంతమంది అంటున్నారు. సో ఈ పరంగా చూసుకున్నట్టయితే అటు భరణి గారు కానీ ఇటు శ్రీజ కానీ బిగ్ బాస్లోకి రీఎంట్రీ ఇవ్వడానికి పర్ఫెక్ట్ పర్సన్స్ అనమాట. అంతేకాకుండా ఆయన బాండ్స్ వల్ల ఎలిమినేట్ అయిపోయారు అన్న విషయాన్ని ఆయన తెలుసుకున్నాడు కాబట్టి అదే బాండ్స్ పరంగా ఆయన ఏ రకంగా గేమ్ మారుస్తారనేది కూడా చాలా పెద్ద విషయం. ఆల్రెడీ శ్రీజ నిరూపించుకుంది నామినేషన్స్, ఈవెన్ భరణి గారు కూడా నిరూపించుకున్నారు. సో ఇప్పుడు ఇమాన్యుయల్తో ఆయన ఎలా ఉంటాడు ఏంటి అనేది చాలా వైవిధ్యభరితంగా ఉంటుంది భరణి గారి ఎంట్రీ. నా ఉద్దేశం ఏంటంటే అసలు ఇవన్నీ పెట్టే ఆయన ఎంట్రీ ఇవ్వాల్సిన అవసరం లేదు, ఇద్దరు ఎంట్రీ అనేది జరిగిపోవాలి. లేదు ఒకళ్ళ ఎంట్రీ తర్వాత ఇంకొకళ్ళ ఎంట్రీ ప్లాన్ చేసినా కూడా అదిరిపోయేది ట్విస్ట్. అలా కాకుండా ఘోరమైన ఫిజికల్ టాస్క్లు పెట్టి వాళ్ళు ఫిజికల్గా హర్ట్ చేసి ఇవన్నీ ఎందుకు ఫ్రెండ్స్, అవన్నీ అనవసరం. గేమ్ని గేమ్ లాగా తీసుకోవాలి కానీ పాపం ఆయనకు ఫ్రాక్చర్ అయ్యింది అనేది తప్పు. బట్ ఎనీవేస్ భరణి గారికి ఏం జరగకుండా ఆయన రీఎంట్రీ ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.